హలో అండి, నేను మీ Sahitya. Welcome back to my channel Sahi vlogs. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన వీడియో ఏంటి అంటే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడడానికి ట్రై చేయండి.
మనమైతే ఈరోజు అమెరికాలో ఉన్న టెక్సాస్ స్టేట్లో houston NASA space సెంటర్కి అయితే వచ్చేసాము.
మనం ఉండే ఇంటికి ఈ NASA space సెంటర్కి చాలా దూరము. మార్నింగే వెళ్తే ఒక త్రీ అవర్స్ జర్నీ చేశాక ఇక్కడికి వచ్చామన్నమాట. సో దన్నుగాడిని అంత దూరం ట్రావెల్ చేయడం అంటే చాలా కష్టం అనిపించింది. అండ్ మనం రిటర్న్ కూడా వెళ్ళాలి, ఇదంతా కవర్ చేసుకొని. పార్కింగ్ చూస్తుంటే అసలు ఎక్కడా ఖాళీ లేదు, ఎక్కడ పడితే అక్కడ కార్లే ఉన్నాయి. సో మనం పార్కింగ్ కోసం అయితే చూస్తున్నాము. పార్కింగ్ అయితే చాలా పెద్దది ఉంది, ఎందుకంటే ఇది ఎప్పుడూ ఖాళీ ఉండదు, ప్రతిరోజు ఎక్కువ జనం వస్తూనే ఉంటారట దీనికి. ఇక్కడ మనం పార్కింగ్కి కూడా మనీ పే చేయాలి. సో ఇక్కడ పార్కింగ్ దగ్గర చూసారే, ఈ బోర్డులు ఎక్కడ పడితే అక్కడ ఉంటాయి. సో దానికి ఒక స్కానర్ ఉంటుంది, దాన్ని మనం స్కాన్ చేసుకొని మనీ అయితే పే చేసేయచ్చు. పార్కింగ్ అయితే చేసేసి మనం NASA space center building దగ్గరికి అయితే నడుచుకుంటూ వెళ్ళామన్నమాట. మనకి ఎక్కడో పార్కింగ్ దొరికింది. సో ఇప్పుడు నేను చూపిస్తుందంతా అవుట్ సైడ్ వ్యూ అన్నమాట. చుట్టూ చెట్లతో, ఎక్కువ కార్లతో చాలా అంటే చాలా బాగుంది. నేను క్రిస్మస్ అయిపోయాక అయితే వచ్చాను, కానీ క్రిస్మస్ ట్రీ అది అయితే తీయలేదు. నేను ఈ వీడియోని లేట్గా పోస్ట్ చేస్తున్నాను. ఇంకోటి ఏంటి అంటే చాలా ఎక్కువ మంది ఉన్నారు కదా, లైన్ కూడా ఉంది అన్నమాట. అక్కడ నుంచి ఉన్న అతను మనకి ఫొటోస్ తీస్తారు. మనకి కావాలి అనుకుంటే మనీ ఇచ్చుకొని మనం ఫొటోస్ తీసుకోవచ్చు. ఇప్పుడు నేను మీకు చూపిస్తుందంతా లోపల అన్నమాట. ఆల్రెడీ మనం లోపలికి అయితే వచ్చేసాము. ఇది ఒక పెద్ద హాల్లో ఉంటుంది, చాలా అంటే చాలా పెద్ద హాలు. చూడండి జనం ఎంతమంది ఉన్నారో. ఇప్పుడు ఈ హాల్ మొత్తం ఒక లుక్ అయితే వేసేద్దాము. మనకి ఈ హాల్లో ఏమేమి ఉన్నాయి అన్నది మనకి క్లియర్గా అయితే కనిపిస్తుంది. ఇంకోటి ఏంటి అంటే మీకు స్టార్టింగ్లో చెప్పా కదా ఫొటోస్ తీసుకోవాలి అని చెప్పి, ఆ ఫోటో తీసుకుంటే మనకి కార్డు అయితే ఇస్తారు. విజిట్ అంతా అయిపోయాక కార్డు ఇచ్చేసి డబ్బులు కట్టేసి ఫోటో అయితే తెచ్చేసుకోవాలి. ఇక్కడ చూడండి space center దగ్గర ఎంతమంది ఫొటోస్ తీసుకుంటున్నారంటే వచ్చిన వాళ్ళందరూ ఒక సెల్ఫీ అయితే తీసేసుకుంటున్నారు. ఇక్కడ మీకు చూపిస్తున్నవన్నీ స్క్రీన్స్ మాట. ఇక్కడ ఎక్కడ పడితే అక్కడ స్క్రీన్సే ఉన్నాయి. ఇక్కడ నేను చూపిస్తున్న స్క్రీన్ వచ్చేసి మిషన్ కంట్రోల్ మాట. సో ఈ స్క్రీన్ మొత్తం మనకి మిషన్ అది ఎలా కంట్రోల్ చేశారు స్పేస్లో అనేది అక్కడ చూడండి. ఇంకా కిందన చిన్న చిన్న స్క్రీన్లు ఒక ఫోర్ ఇచ్చారు కదా, సో అందులో మనం చదువుకొని మనం అర్థం చేసుకోవాలన్నమాట. అంతేగాని ఇక్కడ ఎవరు గైడ్లు లేరు, మనకి ఎవరు చెప్పట్లేదు, అలానే ఎక్స్ప్లెయిన్ కూడా చెయ్యట్లేదు. ప్రతిదీ మనం తెలుసుకోవాలి అంటే మనకు మనం టైం స్పెండ్ చేసి చదువుకొని అర్థం చేసుకోవాలి అన్నమాట. మ్యాక్సిమం నైంటీ నైన్ పర్సెంటేజ్ ఈ NASA space సెంటర్కి మాత్రం అందరూ కిడ్స్నే తీసుకొని వస్తారు, ఎందుకంటే వాళ్ళకి ఒక ఐడియా ఉంటుందని చెప్పి. అలానే స్కూల్కి వెళ్ళే పిల్లలు అయితే ఓకే, కానీ చిన్న బాబులు అయితే మాత్రం అస్సలు ఎంజాయ్ చేయలేరు. నేను దన్నుగాని తీసుకువెళ్ళినప్పుడు వాడికి అస్సలు ఇంట్రెస్ట్ లేదు ఇది చూడడానికి. ఇక్కడ పిల్లలు చాలా షార్ప్ అనే చెప్పాలి. వాళ్ళు స్కూల్స్లో చెప్తారనుకుంటా ఈ నాసా గురించి. సో వాళ్ళు ఇవి చూసిన తర్వాత వాళ్ళ పేరెంట్స్కి వాళ్ళే ఎక్స్ప్లెయిన్ చేసేస్తున్నారు. అబ్బా భలే అనిపించింది నాకు చూసిన వెంటనే. చిన్న చిన్న పిల్లలు కూడా ఇంచక్క దీని గురించి అయితే కొంచెం నాలెడ్జ్ అయితే గెయిన్ చేసుకుంటున్నారు ఇక్కడికి వచ్చి. స్పేస్కి వెళ్ళిన వాళ్ళ డ్రెస్సులు మాట ఇవి. సో ఏదో బట్టల షాప్లో బొమ్మలు పెట్టి బట్టలు చూపిస్తారు కదా, ఆ విధంగా బొమ్మలు పెట్టేసి సో వాళ్ళు వేసుకున్న బట్టలు అయితే మనకి క్లియర్గా చూపిస్తున్నారు. మీరు అబ్జర్వ్ చేస్తే ఆ బొమ్మల పక్కన బ్లూ కలర్ చూసారా, అటుపక్క ఇటుపక్క కూడా మ్యాటర్ రాసింది. సో వాటి గురించి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ అయితే చేశారు. ఈ అమ్మాయి తెగ చదివేస్తుంది, నేను వీడియో తీసుకోవడానికే సరిపోయింది ఎంతసేపుని. ఇందాక వేసుకున్న వాళ్ళు బొమ్మల డ్రెస్సులు నాకు తెలియదు, కానీ ఈ డ్రెస్ మాత్రం స్పేస్ వాళ్ళు వేసుకుంటారని మాత్రం నాకు తెలుసు. ఎందుకంటే మనం చాలా టీవీల్లో కానీ వీడియోస్లో కానీ ఇప్పుడు మొబైల్స్లో కూడా చూస్తున్నాం అనుకోండి. ఇదిగోండి ఇప్పుడు నేను చూపిస్తున్నా కదా, ఒక చిన్న ఫ్లైట్లో ఉంది కదా, ఆ ఫ్లైట్ మీద అయితే ఎలా ఉంది అన్నమాట. ఇక్కడ ఏంటి అంటే ఈ ఫ్లైట్లో షోస్ అయితే జరుగుతూ ఉంటాయి, బట్ టైమింగ్స్ మాట ఇంకా అయితే స్టార్ట్ అవ్వలేదు. నేను ఆ షో స్టార్ట్ అయింది అంటే కనుక మీకు నేను ఖచ్చితంగా చూపిస్తాను. ఇదిగోండి ఇది ఇంకో స్పేస్ డ్రెస్ మాట. ఇది భలే ఉంది, అంటే బ్లాక్ ఉంది కదా, ఆబ్వియస్లీ మనకి నచ్చేస్తుంది అనమాట. దీని గురించి మ్యాటర్ కిందనైతే ఇచ్చారు, పక్కన ఇవ్వలేదు అనమాట. సో షో అయితే స్టార్ట్ అయింది, చూసేయండి.
More so, liquid metals, also known as alloys. See, mixing large amounts of lead and tin on Earth is kind of impossible because that lead is so much heavier than the tin. When you mix them together, the lead sinks straight to the bottom and the tin floats on top. But in microgravity, metals blend together quite seamlessly, and this will form a new alloy known as solder, which has actually been used in some of your own homes and computers. That's all well and good, but now it is time for the most important mission of any astronaut's day, lunch! And I'm glad you guys could join me, because I hate eating alone. But you probably think that astronauts have a really boring and bland diet. Like
ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ట్వంటీ మినిట్స్ అయితే షో ఉంటుంది. నేను మొత్తం వీడియో అయితే తీయలేదు, జస్ట్ కాసేపు మాత్రమే వీడియో తీశాను. ఇదిగోండి ఇది చూడండి, పైకి రాకెట్ స్పేస్లోకి వెళ్ళిన తర్వాత ఇది చూడండి. ఇది అయితే నాకు ఎంత బాగా నచ్చిందో, నిజంగా మూన్ చూసినట్టే ఉంది, అలానే క్రియేట్ చేసి పెట్టారు. ఇక్కడ ప్రతిదీ మనం చూస్తున్నది మనకి ఎలా అనిపిస్తుంది అంటే మనం ఇప్పుడు స్పేస్లో ఉన్నట్టు అనిపిస్తుంది అన్నమాట. మనం భూమి మీద ఉన్నట్టు అనిపించదు, అంత బాగుంటుంది. ఇక్కడ మనం ఏమేం చూస్తున్నాము ఏంటి అనేది ఇలా ఫ్లెక్సీల ద్వారా ప్రతి దాని దగ్గర బోర్డు అయితే ఉంటుంది అండ్ దాని గురించి ఎక్స్ప్లెనేషన్ కూడా ఉంటుంది. నా కళ్ళు ఎంతసేపు ఈ మూన్ మీదే ఉన్నాయి, దాన్ని అలా చూస్తూనే ఉంటున్నాను. ఎక్కడికి వెళ్ళినా నా కళ్ళు మళ్ళీ మూన్ మీదకే పడుతున్నాయి. సో ఇది ఇప్పుడు నేను మీకు చూపిస్తుంది ఏంటి అంటే బెస్ట్ ఇంజిన్ అన్నమాట. సో ఇది రాకెట్ ఇంజన్. ఈ ఇంజన్ మీద ఏంటి అంటే మనకు ఒక బోర్డు పెట్టి దాని గురించి మ్యాటర్ అయితే రాశారు. మనకి ఇంట్రెస్ట్ ఉంటే చదువుకోవచ్చు. మీకు తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని పాజ్ చేసి ఒకసారి లుక్ వేయండి. ఇప్పుడు నేను చూపిస్తుందంతా ఈ హాల్లో ఉన్నవే. ఇదిగోండి ఇలా పెద్ద పెద్ద ఫ్లెక్సీలు పెట్టేసి అందులోకి ఎవరెవరు వెళ్ళారు, ఇది వాళ్ళ టీం అంట. సో వాళ్ళ టీం గురించి కొంచెం ఎక్స్ప్లెయిన్ చేశారు. నెక్స్ట్ వాళ్ళు పెట్టుకున్న హెల్మెట్స్, వాళ్ళ డ్రెస్లు, ఇలా కొన్ని పార్ట్స్ అయితే ఇక్కడ కొన్ని పెట్టారు. నెక్స్ట్ ఇంకా ముందుకు వెళ్ళి చూస్తే మనం మూన్ వాక్ పైకి స్పేస్కి వెళ్ళిన తర్వాత ఎలా చేశారు ఏంటి అనేది కూడా మనకి పక్కన పెద్ద ఫ్లెక్సీ కట్టేసి పెట్టారన్నమాట. అండ్ దాని పక్కన ఏంటి అంటే మూన్ ఎన్ని పార్ట్స్ కింద చేశారు దాని గురించి కొంచెం మ్యాటర్ అయితే ఇచ్చారు. ఎక్కడ ల్యాండ్ అయ్యారు ఏంటి అనేది కూడా మనకి ఈ ఫ్లెక్సీ మీద అయితే ఎక్స్ప్లెయిన్ చేశారు. నెక్స్ట్ ఇంకా చాలా ఫ్లెక్సీలు అయితే ఉన్నాయి ప్రతిదీ తెలుసుకోవడానికి. అక్కడికి వాళ్ళు వెళ్ళిన తర్వాత ఎలా స్టేయింగ్ ఆన్ the moon, అక్కడ ఎలా ఉన్నారు ఏంటి అనేది కూడా మనకి అయితే ఎక్స్ప్లెయిన్ చేశారు. సో ప్రతిదీ ఏంటి అంటే మనం చదువుకొని తెలుసుకోవాలి, మనకంటూ ఎవరు ఎక్స్ప్లెయిన్ చేయరు. సో అదొక్కటి నాకు అస్సలు నచ్చలేదు. స్పేస్ గురించి మనకి మామూలుగా అయితే ఎవరికి పెద్దగా నాలెడ్జ్ అయితే ఉండదు. సో ఇక్కడికి వచ్చి చూస్తున్నాము అంటే అండ్ ప్రతి దాని గురించి తెలుసుకోవాలని క్యూరియాసిటీ కూడా ఎక్కువగా ఉంటుంది. బట్ వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తే ఇంకొంచెం ఈజీగా అర్థం చేసుకోవడానికి కూడా బాగుంటుంది అని అనిపించింది. అండ్ కొంచెం టైం కూడా సేవ్ అవుతుంది అనిపించింది. ఇక్కడైతే కిడ్స్కి కొంచెం యాక్టివిటీ కింద అయితే పెట్టారు. ఈ మిషన్ ఏంటి అంటే సూర్యుడితో ఎలా ప్రయాణం చేశారు అండ్ బ్యాటరీస్ అవి ఎలా ఇంక్లూడ్ చేశారు దాని గురించి అయితే కొంచెం ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. ఇంకొంచెం ముందుకు వెళ్ళిపోతే ఇక్కడ షాపింగ్ చేసుకోవడానికి కూడా పెద్ద షాపింగ్ మాల్ ఉంది. కానీ ఇక్కడ మనం షాప్ చేసేది ఏంటి అంటే ఓన్లీ స్పేస్కి సంబంధించినవి ఉంటాయి. అంటే బట్టలు అవి కూడా ఉంటాయి. నేను మీకు లాస్ట్లో అయితే చూపిస్తాను ఏమేమి ఉంటాయి అనేది, ఓకేనా. ఈ షాప్లో ఒక ఇంట్రెస్టింగ్ థింగ్ చెప్పనా మీకు, ఏంటి అంటే మనం ఎంటర్ అవ్వాలి అంటే మన హ్యాండ్స్ని శానిటైజ్ చేయాలి. ఇక్కడ కోవిడ్ లేకపోయినా సరే ఇప్పుడు ప్రెసెంట్, బట్ వీళ్ళు ఇంకా కోవిడ్ నిబంధనలు అయితే పాటిస్తున్నారు. ఇక్కడ ఒక సినిమా హాల్లో కూడా ఉంది. ఎక్కువ మంది కూర్చోడానికి అవ్వదు కానీ కొంచెం మంది కూర్చోడానికి అయితే ఓకే. ఇంకోటి ఏంటి అంటే పిల్లలకి ఎక్స్ప్లెయిన్ అవి చేస్తారనమాట. అంటే కొంచెం షో అయితే వేస్తారు కాసేపు, జస్ట్ అంతే. ఇది వచ్చేసి విజువల్ రియాలిటీ, మనం రియల్గా చూసినట్టే ఫీల్ అవుతాం కదా. కానీ దీనికి కూడా చాలా పెద్ద లైన్ ఉంది. మేమైతే వెళ్ళలేదు, ఎందుకంటే ధనుగాడు ఇంట్రెస్ట్ చూపించలేదు. దానికి తోడు అంత పెద్ద లైన్లో ఉండాలి అంటే కష్టం అనిపించింది. మ్యాక్సిమం నేను చూపిస్తున్నంతసేపు మీకు ఎక్కువగా పిల్లలే కనిపిస్తూ ఉంటారన్నమాట. ఇక్కడ ఏంటి అంటే ఒక్క పేరెంట్కి ముగ్గురు పిల్లలు మాత్రం చాలా కామన్ అనే చెప్పుకోవాలి. తిరిగి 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 అలసిపోయాము, ఆకలేసేస్తుంది. ఒక పక్క దన్నుగాడు కూడా ఏడ్చేస్తున్నాడు, వాడికి అస్సలు ఇంట్రెస్ట్ లేదు. నాకేమో ఇంత దూరం వచ్చామో ఒకసారి మొత్తం అంతా చూసేస్తే అమ్మయ్య చూసేసామనే ఫీల్ ఉంటుందని అయితే అనిపిస్తుంది. నిజమే కదండి, చెప్పండి మీరే. ఇంకోటి ఏంటి అంటే ఇప్పుడు నేను మీకు చూపిస్తుందంతా ఇక్కడున్న క్యాంటీన్ అన్నమాట. క్యాంటీన్ బయటే అనుకున్నాను, క్యాంటీన్ లోపల కూడా ఎక్కువగానే ఉన్నారు జనము, అస్సలు ఖాళీ లేదు, ఫుల్గా ఉన్నారు. ఇంకోటి ఏంటి అంటే ఇక్కడ ఫుడ్ కూడా ఎక్స్పెన్సివ్ అనే చెప్పాలి. క్యాంటీన్లో ఫుడ్ ఫ్లెక్సీలు ఉంటాయేమో అనుకున్నాను, బట్ ఇక్కడైతే స్పేస్ ఫ్లెక్సీలే ఉన్నాయి. అంటే ఎంతన్నా స్పేస్ కదా, సో మనం స్పేస్లోనే ఉంటున్నాం, స్పేస్లోనే తింటున్నాం అని ఫీల్ అవ్వాలి.
మనం తీసుకున్న ఫుడ్ ఇది మాట. సో ఈ రెండిట్లకి ట్వంటీ ఫైవ్ డాలర్స్ పైనే అయింది, అందుకే అన్నాను ఎక్స్పెన్సివ్ అని చెప్పి. ఇదేదో భలే మెరిసిపోతుంది అద్దంలోని, అబ్బబ్బబ్బబ్బా భలే ఉంది. దీని పేరేంటో కూడా నాకు అసలు కనిపించలేదు, పెట్టారో లేదో నేను చూడడం తప్పో ఏంటో అర్థం కాలేదు. ఇప్పుడు ఇప్పుడు మనం చూస్తుంది ఇన్సైడ్ ఒరాయన్. సో దీన్ని లోపలికి వెళ్ళి మనం కొంచెం విజిట్ అయితే చేయాలి. సో దీనికి కూడా లైన్ ఉంది, అందుకే నేను లోపలికి వెళ్ళలేదు, ఎందుకంటే వాడు ఏడ్చేస్తున్నాడు అనమాట. మ్యాక్సిమం అన్నీ కవర్ చేసి వెళ్ళిపోవాలన్నది మాత్రమే మైండ్లో ఉంది. దీని పేరు చూసాక మాత్రం ఒకటి అనిపించింది, ఓరియో బిస్కెట్లు అయితే తెలుసుకుని ఈ ఒరాయన్ అవి అయితే నాకు తెలియదు అని ఇక్కడికి వచ్చాకే తెలిసింది. ఇక ముందుకైతే వెళ్ళిపోదాము. ఇక్కడేంటి ఇంతమంది ఉన్నారు ఏంటా అని అనుకున్నాను, ఏదో ఇంట్రెస్టింగ్గా ఉంటుంది అనుకున్నాను, బట్ ఏం లేదు, ఫ్లెక్సీలు తప్ప. సో మనం ఆ ఫ్లెక్సీల్లో మళ్ళీ చదువుకోవాలి, దానికి అంత టైం మనకు లేదు కాబట్టి నాతో పాటు మీరు కూడా అలా ఒక లుక్ అయితే వేసేయండి. వీడియో తీసుకుందామన్నా ఎక్కడ పడితే అక్కడ జనాలు తప్ప ఆ ప్లేస్ల దగ్గర ఖాళీ అయితే ఉండట్లేదు. భూమి మీదే కాదండి, మనం స్పేస్లో కూడా వ్యవసాయం చేయొచ్చు అన్నమాట. నాకు ఈ రోజే తెలిసింది. ఇక్కడ కొన్ని స్పేస్ క్రాప్స్ అయితే ఉన్నాయి. ఇలా ఇక్కడ ఉన్న అన్ని ఫ్లెక్సీలు అయితే కవర్ చేసేసాను. సో ఇవన్నీ చూసుకొని ఇక బయటకు అయితే వెళ్ళిపోయాను, ఎందుకంటే మనం బయట ఉన్నవి కూడా మొత్తం అన్నీ ఒక లుక్ వేయాలి కదా. సో అవన్నీ కవర్ చేయడానికని బయటకు అయితే వచ్చేసాను. ఇక్కడ రేడియేషన్ గురించి అయితే ఉంది. ఇక్కడ ఉన్న అమ్మాయి అయితే వాళ్ళ అమ్మని అడిగి మరీ ప్రతిదీ what is this what is that అనుకొని మొత్తం అన్నీ అడిగేసి మరీ తెలిసేసుకుంటుంది. ఎంత ఇంట్రెస్టో మా వాడైతే అట్లీస్ట్ చూడడానికి కూడా ఇంట్రెస్ట్ చూపించట్లేదు. అంటే ఈ అమ్మాయి మీద మనోడు బాగా చిన్నోడు అనుకోండి, అందుకే వాడికి అంత ఇంట్రెస్ట్ లేదు. డౌన్ టౌన్ అక్వేరియంకి వెళ్ళినప్పుడు మాత్రం చాలా బాగా ఎంజాయ్ చేశాడు. అక్కడ రంగుల రాట్నం, బొమ్మలు ఇవన్నీ ఉంటాయి కదా, ఫుల్ ఎంజాయ్ చేశాడు. ఇదిగోండి ఇదే రాకెట్. ఇక్కడ కిడ్స్కి ఒక యాక్టివిటీగా ఉంది మాట. వాళ్ళు చూసారా అమ్మాయి ఎలా తిప్పుతుందో, సో అదొక ఫన్ అన్నమాట వాళ్ళకి. మన ఛానల్లో డౌన్ టౌన్ అక్వేరియం గురించి అయితే ఒక వీడియో చేశాను, మీరు ఎవరైనా చూడకపోతే కనుక ఒకసారి వెళ్ళి చెక్ చేయండి, చాలా బాగుంటుంది వీడియో మాత్రం. అండ్ ట్రైన్ రైడ్ మాత్రం మేము చాలా బాగా ఎంజాయ్ చేసాము. ఇదిగోండి ఇక్కడ ఇంకో షో స్టార్ట్ అయిపోయింది, ఈ షో కూడా మీకు చూపిస్తాను రండి.
Marcy said. Look, gravity affects your muscles, so you need to use them to stay healthy. Snoopy still wasn't convinced. Then Marcy said, besides, after a workout, you can treat yourself to freeze-dried ice cream. Now Snoopy was convinced. It took a while, but Snoopy finished his workout regimen. Marcy was surprised. The fact that you're a beagle and can do one jumping jack is impressive. She's right. Great work.
ఇదిగోండి ఇప్పుడు మీరు చూస్తున్న వాల్ మొత్తం ఈ నాసాలో పనిచేసిన వాళ్ళ ఫొటోస్ ఏమాట. ఎంత ఈ చివరి నుంచి ఆ చివరి వరకు వాళ్ళ ఫొటోసే ఉన్నాయి. ఎన్ని ఫొటోస్ పెట్టారంటే అమ్మ బాబోయ్ ఎన్ని ఫొటోస్ అనిపించింది నాకు చూసిన వెంటనే. అసలు వెళ్తున్న కొద్దీ వస్తూనే ఉన్నాయి.
ఇదిగోండి, ఈ రాకెట్ని ఇక్కడ కన్స్ట్రక్షన్ చేయమనే ఒక యాక్టివిటీని అయితే పెట్టారు. అంటే అందరి పిల్లలు చూస్తూ చదువుతూ తెలుసుకోవాలని ఉండదు కదా, కొంతమంది పిల్లలకి ఇలా యాక్టివిటీస్ చేయడం కూడా ఇష్టం ఉంటుంది. తిరిగి తిరిగి మళ్ళీ మనం మూన్ దగ్గరికి వచ్చాము. ఇప్పుడు దాకా మనం కవర్ చేసిన లెఫ్ట్ సైడ్ కవర్ చేసాము, ఇప్పుడు రైట్ సైడ్ అయితే కవర్ చేయబోతున్నాము. చాలా పెద్దది ఉంది కదా, సో అందుకే వీడియో కూడా లెంత్ ఎక్కువగా ఉంటుంది. సో ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడడానికి ట్రై చేయండి. ఇప్పుడు నేను మీకు ఒక చిన్న చిన్న వీడియో క్లిప్స్లా చూపిస్తున్నాను కదా, ఇది ఏంటి అంటే ఎర్త్ ఫ్రమ్ అబోవ్ మాట. అక్కడి నుంచి వాళ్ళు ఎలా చూసేవారు, ఎలా చేశారు అనేది మనకి చిన్న చిన్న వీడియో క్లిప్స్ కింద అయితే చూపించారు. ఇదంతా మన ఎర్త్ ఫొటోస్ మాట. సో మన ఎర్త్ ఫొటోస్ మాత్రం ఇక్కడ చూస్తే చాలా బాగా క్లియర్గా బాగా కనిపిస్తున్నాయి. ఇప్పుడు నేను మీకు చూపిస్తుంది ఏంటి అంటే విండోలోంచి చూస్తారు కదా, ఎలా వాళ్ళకి ఎలా కనిపిస్తుంది ఏంటి అనేది. సో ఈ దీని పేరు అబ్జర్వేషన్ విండో అంట. సో వాళ్ళు స్పేస్లో ఉన్నప్పుడు బయట ప్రపంచాన్ని ఎలా చూసేవారు అన్న దాని గురించి ఇవన్నీ స్పేస్ క్రాప్స్ మాట. సో ఆ క్రాప్స్ నేమ్స్తో సహా ఇక్కడ ప్రతిదీ మెన్షన్ చేశారు. అదేంటో నాకు ఇక్కడ ఉన్న అన్ని క్రాప్స్ ఒకలాగే కనిపిస్తున్నాయి, మీకు కూడా అలాగే అనిపించిందా? అనిపిస్తే కామెంట్ చేయండి. ఈ సైంటిస్ట్లో యూస్ చేసిన గ్లో బాక్సెస్ అంటే ఇవి ప్రొటెక్షన్ లేకుండా యూస్ చేయడం చాలా ప్రమాదకరం అని అయితే ఇక్కడ అయితే మెన్షన్ చేసి ఉంది. సో ఇంకా నెక్స్ట్కి అయితే వెళ్ళిపోదాము. ఇప్పుడు మనకి కనిపిస్తున్న స్క్రీన్ వచ్చేసి రోబో ల్యాబొరేటరీ మాట. ఇక్కడ స్క్రీన్ ఇలా పెట్టి ఆ స్క్రీన్ మీద చిన్న వీడియో క్లిప్ అది పెట్టి నెక్స్ట్ దాని గురించి ఒక మ్యాటర్ అయితే ఇచ్చారు. ఈ సెకండ్ది వచ్చేసి open for commercial space flight గురించి అయితే ఉంది. దాని పక్కనే రోబో ఉంది మాట. ఈ రోబో హెల్పర్ మాట. సో ఈ రోబో మాత్రం చాలా స్ట్రాంగ్గా కాస్ట్లీ బట్టలు వేసుకొని మాత్రం భలే ఉంది కదా, మీకు కూడా అనిపించిందా చూసిన వెంటనే? ఇదిగోండి, ఇదే సైంటిస్టుల డ్రెస్. కానీ ఈ డ్రెస్కి ఎన్ని పాకెట్స్ ఉన్నాయో ప్రతి పాకెట్కి ఎందులో ఏం పెట్టుకోవాలి అనే దానికి కూడా ప్రతి దానికి పేరు అయితే మెన్షన్ చేసి ఉంది చూడండి. దీని పక్కనే వీళ్ళు యూస్ చేసిన మెటల్స్ అయితే ఉన్నాయి. సో మీకు ఆ మెటల్స్ కూడా చూపిస్తాను. ఎక్కువగా అయితే అల్యూమినియంనే యూస్ చేశారు. స్పేస్లో ఉండే డస్ట్ చాలా డేంజర్ అంట. ఇక్కడైతే ఎల్లో కలర్లో మరీ మార్జిన్ చేసి అయితే చెప్తున్నారు. ఇప్పుడు నేను మీకు చూపిస్తున్న డ్రెస్ వచ్చేసి ఆస్ట్రోనైట్స్ వేసుకున్న డ్రెస్ అట. అండ్ వాళ్ళు వేసుకున్న సాక్సులు, వాళ్ళు వేసుకున్న గ్లౌజెస్, అలానే వాళ్ళు స్పేస్కి వెళ్ళినప్పుడు చెస్ కూడా ఆడారు. వాళ్ళకి అంత టైం కూడా ఉందనుకుంటా చెస్ ఆడినప్పుడు. అంటే వాళ్ళ బ్రెయిన్ చాలా షార్ప్గా ఉంటుంది ఆబ్వియస్లీ సైంటిస్ట్ అంటే. వీళ్ళతో పాటు ఒక చెఫ్ను కూడా తీసుకెళ్లారండి. నాకు ఇప్పుడే తెలిసింది ఈ చెఫ్ని చూసిన తర్వాత. అండ్ వాళ్ళ ట్రాష్ గురించి కూడా ఇక్కడ అయితే మెన్షన్ చేశారు. అబ్బా, చెత్తను కూడా ఎంత బాగా దాసారండి వీళ్ళు, చాలా గ్రేట్ అసలు. ఆ టీ షర్ట్ భలే ఉంది. ఇప్పుడు నేను చూపించిందంతా ఒక సైడ్ అన్నమాట. సో అటు సైడ్ కూడా ఇంకొన్ని థింగ్స్ అయితే ఉన్నాయి. మనం ఇప్పుడు అటు సైడ్ కూడా వెళ్ళిపోదాము. నాకు తెలిసి ఓన్లీ వైట్ డ్రెస్ మాత్రమే వేసుకుంటారని తెలుసు, కానీ ఇక్కడికి వచ్చాకే తెలిసింది చాలా అంటే చాలా డ్రెస్సులు ఉన్నాయి వాళ్ళకి అని చెప్పి.
ఇదేమో ఒలింపిక్ డ్రెస్. నేనేమో వెనక నుంచి చూసి టీ షర్ట్ చాలా బాగుంది అనుకున్నాను. బట్ ఎలాగైనా సరే బ్లూ కలర్ అంటే నాకు చాలా ఇష్టం కాబట్టి ఇది కూడా నాకు చాలా బాగా నచ్చింది. ఇక్కడ షూ చూసారు కదా, ఇక్కడ ఒక్కటే ఎందుకు పెట్టారంటే ఒకటి వచ్చేసి స్పేస్లో ఉండిపోయిందట, ఒకటి మాత్రమే ఉంది. సైంటిస్టులు స్పేస్కి వెళ్ళిన తర్వాత అందులో ఒక అతను తండ్రి అయితే అయ్యాడు. అది ఎంత మంచి మూమెంటో కదా. సో అతను తిరిగి వచ్చిన తర్వాత ఆ పాప ఈ డ్రెస్ అయితే వేసుకుంది అన్నమాట. తన గుర్తుగా అయితే ఈ డ్రెస్ని అయితే ఇక్కడ పెట్టారు. పక్కనే ఉన్నది ఏంటి అంటే స్పేస్ ఫ్లవర్స్ అన్నమాట. సో అక్కడ ఉండే ఫ్లవర్స్ని కూడా తీసుకొని వచ్చారు. ఇదిగోండి, ఇదొక రకమైన డ్రెస్ అన్నమాట. నాకు ఈ డ్రెస్ చూస్తే ఇక్కడ పోలీస్ వాళ్ళ డ్రెస్లా అనిపించింది, అంటే ఆ కలర్ కాంబినేషన్ అలా అనిపించింది అన్నమాట. మళ్ళీ తిరిగి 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 మళ్ళీ ఎక్కడికి వచ్చాము, ఈ సైంటిస్టుల డ్రెస్ దగ్గరికి అయితే వచ్చేసాము, వైట్ డ్రెస్ దగ్గరికి. సో మీకు ఇందాక చూపించా కదా ఇక్కడ షో అయింది గుర్తుందా? ఇందాకేమో అస్సలు ఖాళీ లేదు, ఇప్పుడేమో చూడండి ఫుల్ ఖాళీగా ఉంది. అంటే ఇప్పుడు టైము షో టైం అయితే కాదు కదా, సో అందుకని ఖాళీగా ఉంది. మళ్ళీ షో స్టార్ట్ అయింది అంటే కనుక ఫుల్ జనం అయితే వచ్చేస్తారు. ఇక్కడ మళ్ళీ త్రీ స్లైడ్స్ అయితే ఉన్నాయి, మనకి ఇంట్రెస్ట్ ఉంటే చదవచ్చు. నేనైతే పక్కకి అయితే వెళ్ళిపోతున్నాను. సో పక్కన కూడా కవర్ చేయాలి కదా. ఇక్కడేమో ఒక చిన్న గేమ్లా ఉంది. అ- అదిగోండి ఆ అమ్మాయి ఎల్లో బటన్ ప్రెస్ చేస్తుంది చూసారా, దాన్ని నొక్కుతుంటే అక్కడ స్క్రీన్ ఎల్లో యారో ఉండి ఆ చివరి నుంచి ఈ చివరి వరకు జరుగుతూ ఉంటుందన్నమాట. సో అదొక వన్ కైండ్ ఆఫ్ యాక్టివిటీ అనే చెప్పాలి. ఇది వచ్చేసి రాకెట్ డిస్కవరీ మాట. సో ఇది కూడా చూసేసిన తర్వాత మనము ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాము అంటే, ఇక్కడ మీకు చెప్పా కదా షాపింగ్ చేయొచ్చు అని చెప్పి. సో మనము ఇప్పుడు ఆ షాపింగ్ దగ్గరికి అయితే వెళ్ళిపోతాము. ఇక్కడ ఏంటి అంటే ఈ షాప్లో మనకి టీ షర్ట్లు, బ్రాస్లెట్స్, నెక్స్ట్ స్పేస్కి సంబంధించిన కొన్ని టాయ్స్, రాకెట్స్, ఇలా అన్నీ కొంచెం స్పేస్కి సంబంధించినవి ఎక్కువగా ఉంటాయి అన్నమాట. సో మనకి ఏదైనా నచ్చితే కనుక మనం ఎంచక్కా తీసుకోవచ్చు. బట్ ఇక్కడ కొంచెం ఎక్స్పెన్సివ్ అనే చెప్పాలి, ఏది చూసినా కొంచెం ఎక్కువగానే కాస్ట్ ఉంది. మేమైతే ట్రామ్ టూర్కి వెళ్ళాము, కానీ లైన్ చాలా అంటే చాలా పెద్దగా ఉంది. బట్ లక్కీగా ఒకరు తెలిసిన వల్ల మధ్యలోకి అయితే దూరేసాము. సో అందుకని కొంచెం ట్రామ్ టూర్ బేగా అయిపోయింది. ఇంకోటి ఏంటి అంటే వీడు ఏడుస్తూ ఉండడం వల్ల నేను పైన ట్రామ్ టూర్ ఏమేమి ఉన్నాయి అనేది కవర్ చేయలేకపోయాను. బట్ అక్కడ నేను ఏం చూశాను అనేది మాత్రం మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ట్రామ్ టూర్లో వచ్చేసి మనకు మూడు టూర్లు అయితే ఉంటాయి. ఫస్ట్ది వచ్చేసి మిషన్ కంట్రోల్ టూరు, సెకండ్ది వచ్చేసి training facility tour, and third one వచ్చేసి రాకెట్ పార్క్ టూర్ అన్నమాట. మేము వెళ్ళింది హాలిడేస్ టైమింగ్లో కదా, సో అప్పుడు ఏంటి అంటే మిషన్ కంట్రోల్ టూర్ ఒకటి, ట్రైనింగ్ ఫెసిలిటీ టూర్ ఒకటి, రెండు మాకైతే అవైలబుల్గా లేవు. సో మనకి చూపించింది ఓన్లీ రాకెట్ పార్క్ టూర్ మాత్రమే చూపించారు. దీన్ని ట్రామ్ అంటారన్నమాట. ఇది ఎలా ఉంటుందంటే ట్రైన్లో ఉంటుంది. ఇందులో మనం కూర్చుంటే వాళ్ళు లోపల ఉన్నవన్నీ ఇందులోనే మనల్ని తిప్పుతూ చూపిస్తారన్నమాట, మధ్య మధ్యలో ఆపుతారు. సో మనకి అక్కడ చూడాల్సింది చూసి మళ్ళీ ఎక్కేసి ఇంకో దగ్గరికి వెళ్ళిపోవాలి, అలా ఉంటుంది.
ట్రామ్లో వెళ్తున్నప్పుడు ఫస్ట్ మనకి ఆపింది ఈ ప్లేస్లోనే. ఇక్కడ ఏంటి అంటే రాకెట్ ఇంజిన్స్ రెండు, నెక్స్ట్ ఆ పొడవుగా కనిపిస్తుంది చూసారా, అది వచ్చేసి రాకెట్ టెస్ట్ చేస్తారట. సో అది అవి రెండు ఇవి రెండు అయితే చూపించారు. అది కవర్ చేసుకున్న తర్వాత మళ్ళీ ట్రాంప్ ఎక్కేసి ఇంకొక ప్లేస్లో అయితే ఆపారు. ఇప్పుడు మనం వచ్చింది ఎక్కడికి అంటే రియల్ రాకెట్ని చూడడానికి. ఈ రియల్ రాకెట్ని ఒక పెద్ద రూమ్లో అయితే పెట్టినట్టు పెట్టారు. అంటే ఒక పెద్ద హాల్లో పెట్టారు. పెట్టిన తర్వాత అది ఎంత పెద్దది ఉందంటే ఇక్కడ నుంచి అంత అంటే చాలా చివరికి ఉంది, చాలా పెద్ద హాల్లో ఉంది. అదేంటి అంటే దాని పార్ట్స్ డివైడ్ అయిపోయి అయితే ఉన్నాయి. బట్ ఒక్కొక్క పార్ట్ని దగ్గర దగ్గరగా పెట్టి ఒక లైన్గా అయితే ఫామ్ చేసి రెడీ చేసి అయితే పెట్టారు. ఎక్కువగా టీవీలో న్యూస్లో అయితే చూస్తుంటాం కదా రాకెట్ మిషన్ అది ఏదైనా జరిగినప్పుడు. బట్ అందులో మనకి చాలా చిన్నగా అయితే కనిపిస్తుంది. బట్ ఇక్కడికి వచ్చి రియల్గా చూస్తే వామ్మో రాకెట్ ఎంత పెద్దది ఉంటుందా అని అనిపిస్తుంది. రాకెట్ పేరు ఏంటి అంటే NASA Saturn V moon rocket. ఇది ఏంటి అంటే నైన్టీన్ సిక్స్టీలో మూన్ పైకి వెళ్ళిందట. అండ్ అదేంటి ఆ మిషన్ పేరు ఏంటి అంటే అపోలో మిషన్ అన్నమాట. ఈ రాకెట్ చుట్టూ గిరి ప్రదక్షిణలాగా అటు నుంచి ఇటు మొత్తం అంతా తిరిగేసి అయితే బయటకు వచ్చేసాము. బయటకు వచ్చేసిన తర్వాత మళ్ళీ ట్రామ్ ఎక్కి దానికి నుంచి ఇంకో ప్లేస్కి అయితే తీసుకొని వెళ్ళారు. ఆ ప్లేస్ పేరు ఏంటి అంటే ఇండిపెండెన్స్ స్పేస్ షటిల్కి అయితే వచ్చాము. ఇది ఏంటి అంటే ఫస్ట్ ఒక ఏరోప్లేన్ ఉంటుంది, దాని మీద స్పేస్ షటిల్ అయితే ఉంటుంది. ఇక్కడ ఫస్ట్ ఏరోప్లేన్ కనిపిస్తుంది కదా, ఈ ఏరోప్లేన్ ఏం చేస్తుందంట, ఈ స్పేస్ షటిల్ని కాస్త దూరం తీసుకెళ్ళిన తర్వాత అక్కడ వదిలేస్తుందట. అప్పుడు ఆ స్పేస్ షటిల్ అక్కడి నుంచి స్పేస్కి అయితే వెళ్తుందట. వీటిని అయితే నైన్టీన్ ట్వెల్వ్లో తెచ్చి ఇక్కడైతే పెట్టేశారు. ఈ ఏరోప్లేన్లో ఏంటి అంటే కొన్ని స్పేస్కి సంబంధించిన స్లైడ్స్ అవి అయితే పెట్టారు. సో అవి చూసుకొని అలా విజిట్ చేసుకొని అయితే వచ్చేసాము బయటికి. అందులో అంతగా ఏమీ లేదు, కొంచెం అదే కొంచెం పిల్లలు వాటి మీద నాలెడ్జ్ గెయిన్ చేసుకోవాలి అనుకుంటే కనుక కొంచెం టైం స్పెండ్ చేసి అవన్నీ చదువుకొని కొంచెం నాలెడ్జ్గా అయితే గెయిన్ చేసుకోవాలి. ఇలా అయితే బయటకు వచ్చేయాలి. స్టార్టింగ్లో మనకు ఫొటోస్ తీస్తారని చెప్పా కదా, సో ఆ కార్డు తీసుకొని ఇక్కడ మనం అయితే పే చేసి మన ఫొటోస్ అయితే తీసుకోవాలి. ఈ వీడియో అయితే మీ అందరికీ చాలా బాగా నచ్చిందని అయితే అనుకుంటున్నాను. మీకు కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.